సమాధి మీద పొలం నాది నష్టం కావచ్చండి కానీ మామగారు అస్థిల మీద కట్టిని సమాధిని తవ్వేస్తే మీకు మాకు కూడా అశుభమే అవుతుంది దయచేసి పని ఆపా చెప్పండి చేసుకోడు శాంతమ్మా అసలు విషయం ఏంటి ఆడు చేసిన పని ఏంటో కళ్ళ ముందు కనిపిస్తుంటే ఇంకా అడుగుతారంటే చేలో ఉన్న మా తాత సమాధిని పడగొట్టే హక్కుని ఆడికి ఎవరిచ్చాడు కుర్రకారికి ఇంత ఆవేశం పనికి చూడు జయకృష్ణ నువ్వు పౌరుల మొగాడు అయితే తిరిగేలోపు ఈ ఎకరం నువ్వే కొనుక్కో పొలం అంటే అంత తేలిగ్గా ఉందా అందులో దిగుడు బావి కూడా దూపించాను అంత ఖరీదు పెట్టి మీద ప్రమాణం చేసి చెబుతున్నాను ఏడాది తిరిగేలోపు దిగుడు బావితో సహా ఈ పొలాన్ని నేను కొనలేకపోతే నేను ఆదినారాయణరావు గారి మనవండే కాదు అబ్బా మళ్ళీ ఎకరం ఈ దిగుడు బావి దేనికి నన్ను పెళ్లి చేసుకుంటే అవన్నీ నేను ఇస్తాగా ఈ పొలమే కొంటారు మా తాత సమాధి ముందు దీపం వెలిగిస్తాను ఇన్నాళ్ళు అల్లరిగా ఉన్న నీళ్ళు ఈ వైరాగ్యం వచ్చినందుకు ఒక పక్క సంతోషంగా ఉన్నా ఉన్న ఒక్కగానొక్క కొడుకుని పట్నం పంపించి ఈ తల్లి ఒంటరిగా బతకలేదు బాబు నేను నీ కొడుకులు అంటే కదా నేను నేను చూసుకుంటాలే గురు గొప్ప ఉండైపోని నువ్వు దిగులు పడవలసిన పని ఏం లేదమ్మా ఏడాది తిరిగే లోపు డబ్బు సంపాదించుకొని తిరిగి వచ్చేస్తా అలాగే బాబు ఇదిగో బాబు ఈ పది రూపాయలు బస్ ఛార్జీకి సరిపోతుంది ఇది కూడా నీ దగ్గర ఉంచు ఇదేమిటమ్మా ఇది మన కులదైవం బాబు ఈ కత్తితోనే మీ ముత్తాత మానభంగం చేయబోతున్న ఒక తుచ్చుణ్ణి నడి రోడ్డులో నరికి చంపాడంట మీ ముత్తాత జైలుపాలైనా ఈ కత్తి మాత్రం మనింట్లోనే ఉండిపోయింది నీకు ఎప్పుడు కష్టం కలిగినా అప్పుడు దీన్ని బయటికి తీసావనుకో నిన్ను కరవడానికి వచ్చిన కుక్కైనా సరే నీ కాళ్ళను కళ్ళకద్దుకుంటుంది నువ్వు

టికెట్ వస్తుంది ఇంకో ఇరవై ఇవ్వు అదేంటయ్యా పది రూపాయలు ఇస్తే నీకే ఇంకా చిల్లరి చెప్పింది మా అమ్మ అదే మీ అమ్మగారు ప్రయాణం చేసే రోజుల్లో అయిండొచ్చు కానీ ఇప్పుడు బడ్జెట్ లో పూర్చేది బస్ ఛార్జీనే మీ అమ్మగారికి తెలీదు ఇరవై లేవయ్యా ఇంకో ఇరవై లేవయ్యా ఇవ్వో లేవో డ్రైవర్ బస్ డబ్బులు డబ్ల్యూ

అంతా ఎదిగా ఒక నయా పైసా కూడా లేదు సార్ ఇంత చిన్న విషయానికే కత్తి తీయాలా దాని లోపల పెట్టేయండి ప్లీజ్ పెట్టేయండి అవును ఆయన ఇంత చిన్న విషయానికే పరసరావడం అయితే ఎలాగూ మీరు పట్నం వెళ్తారు ఆ దౌర్భాగ్యం ఆ డబ్బు ఏదో నిలుస్తారు కత్తి పెట్టుదా ఆయన కత్తి సంచిలో పెట్టుదా ఆయన లోపల పెట్టు బాబు ఆ డబ్బు నేను ఇస్తాను పెట్టు బాబు లోపల పెట్టు బాబు నీకు ఎప్పుడు కష్టం కలిగిన అప్పుడు తిని బయటికి తీసావనుకో నిన్ను కరవడానికి వచ్చిన కుక్కైనా సరే నీ కాలము కళ్ళ కత్తుకుంటుంది ఆయన శాంతించారు కూర్చోండి అమ్మా కూర్చోండి అందరూ కూర్చోండి ఇంకెందుకు కలిసిన బస్సు పోనీ రైట్ రైట్ సార్ కాఫీ టీ ఏదైనా చూస్తా దారిలో కొబ్బరి బోండాలు ఎక్కడైనా దొరుకుతాయా దొరికితే ఆపు ఆపుతాడు సార్ డబ్బులు వచ్చినాయి పోనీ చూడండి నేను ఒక ఆట ఆడిస్తాను ఏంది దూకుడు రోడ్డు మీద తోలుతున్నావా మనుషుల మీద తోలుతున్నావా కారు రోడ్డు మధ్యలో నడుస్తున్నావు ఈ రోడ్ నీ బాబు వేయించాడు అనుకుంటున్నావా ఓహో నీ బాబు వేయించాడా నాకేం తెలుసు నీ బాబు రోడ్లు ఇంచే మేస్త్రని చటా బయట అనుకున్నాను కోత బాగానే ఉంది కోతేంది యాత ఇంకా బాగుంటది ఒక్క జల్లకాయ ఇచ్చానంటే బుర్ర టాంగ్ టాంగ్ పంటది ఏం కాయ ఏం కాయ జల్లకాయ ఏదేది నా కోట చూద్దాం నిజంగానే టాంగ్ టాంగ్ మంది నువ్వు కూడా వేయించుకోవే ఏం బైతు మాతో పెట్టుకుంటున్నావు ఎలా ఉంది ఒళ్ళు నా నోట్లో నోరట్టింది మీరు ముందు బీడి అవతల పరి ఎవరు కొడుతుంది ఎందుకు పరే నా నోరు నా బీడి నా ఫు ఇట్ ఐస్ చెప్తా చెప్తా వార్ని ఎప్పుడు ఐస్ తినదా క్రీట్లే తినలేదా ఏ నీకు తినాలని లేదా ఎందుకు వారైతే తిను డబ్బులు ఆ సంగతి నీకెందుకు తిను నీ డబ్బులు తను తినిపిస్తానంటే దేపడమా మొత్తం లాగించేస్తాను ఇదిగో బాయ్ మొత్తం రాని ఇదిగో ్రహ్మాండం మీరు కాళ్ళు కూర్చోండి ఇంకా లేవా ఉంటే ఇదిగో నేను తీసుకున్న వాటికి డబ్బులు మరి నీ డబ్బులు బుల్లం ఇస్తుందిలే అమ్మగారు డబ్బులు అండి నాకే సంబంధం తినదెవరో వాళ్ళు అడుగు ఏంటి తిరగాసు తిరకాసు కాదు తిక్క శంకరం నీ తిండి నీ నోరు నీ బిల్లు నువ్వే కట్టుకోవాలి ఏం తిట్టా చెప్తా డబ్బులు రాని డబ్బులా లేవయా లేవా మరి ఎంత తిన్నా మర్యాదగా డబ్బులు రాని లేవంటే వినమంటాయా ఇదిగో కావాలంటే మొత్తం చూసుకో ఇదిగో ఇదిగో సంచలం అంటే తీనైనా సంచలం అంటే తీనైనా నీకు ఎప్పుడు కష్టం కలిగినా అప్పుడు దీన్ని బయటికి తీసావనుకో నిన్ను కరవడానికి వచ్చిన కుక్కైనా సరే నీ కాళను కళ్ళ కట్టుకుంటుంది చేతిలో కత్తి అవును చేతిలో కత్తి టెర్రరిస్ట్ ఆడబిడ నేను జయకృష్ణుడి కత్తి దించాడు ఎవరా ఇదిగో ఏమిటిది విడిచిపెట్టండి అలవయ్య పోలీస్ స్టేషన్కి చెప్పు చెయ్యి నీ కత్తి నీ కర్మ అనుభవించు అయ్య స్టేషన్ విడిచిపెట్టండి నేనేం తప్పు చేశాను కత్తర కేసా కాదు కేసు తమదే కేసు నీది కత్తి కేసు అయితే నాది కరం కేసు కరంతో చెప్పావా బ్రతికించాను ఎంతో మంది నిర్మాతల్ని నన్ను ఇంకా గుర్తించలేదా నా ఫోటోలు ఏ సినిమా పత్రికల్లోనూ చూడలేదా నేనయ్యా అంటే బరువు మాటల కవి మందోదరి మహత్యం శ్రీరామ భక్త హనుమాన్ కుచేల సంతానం లాంటి గొప్ప చిత్రాలకు రచయితను నేనే రాశానండి చెప్పింది అంటే సినిమా వేనా అవును బాబు నా టైం బాగోక సినిమా ఫీల్డ్ లో అందరూ నన్ను పైకి రాకుండా చేశారు చాలా రోజుల తర్వాత ఇప్పుడే అవకాశం వచ్చింది ఏమిటది నా దగ్గర అసిస్టెంట్ గా పనిచేసిన కుర్రాడవాడు గొప్పవాడై సొంతంగా సినిమా తీస్తూ నా ఊపు తిన్న విశ్వాసంతో నన్నే సంభాషణ రాయమన్నాడు మరి కదా వాడిదే తెలియగలడు ఏం చెయ్యను కాలంతో పాటు సర్దుకుపోదాం కదా అని సరే అన్నాం ఆ కథలో హీరో స్త్రీలోలుడు నాకా అనుభవం లేదు అందువల్ల అదేదో అనుభవించి అర్థం చేసుకుని రాస్తే పాత్ర ఇంకా బాగా రాణిస్తుంది కదా అని ఒక వేసి ఇంటికి వెళ్ళాను ఇంతలో పోలీసులు వచ్చి నన్ను మూసేశారు ఇప్పుడు బయటికి వెళ్ళతారు ప్రొడక్షన్ మేనేజర్ వచ్చి తీసుకుపోతాడు ఎక్కడ ఎక్కడ రైటరు టెన్షన్ ఇదేమిటి రైల్వే స్టేషన్ కాదు పోలీస్ స్టేషన్ బాగుంది డైరెక్టర్ గారితో చెప్పి షూటింగ్ పెట్టి చేస్తాను ఈ ఎస్ఎస్బీ సార్ ఎక్కడ రైటర్ ఎక్కడ బామాక మాక తొందరగా చెప్పండి బాబు నాకు టెన్షన్ పెరిగిపోతుంది అవతల మా డైరెక్టర్ గారు నా తోలు పోలిచేస్తారు టెన్షన్ ఎక్కడ మా రైటర్ గారు అడుగు అద్రే టెన్షన్ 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 నమస్కారం సార్ ఇది ఎవరు సార్ పోలీస్ డ్రెస్ ఇక్కడ కూర్చున్నారు మీ గురించి అందరూ లొకేషన్ లో వెయిట్ చేస్తున్నారు సార్ అయినా పోలీస్ స్టేషన్ షూటింగ్ ఇవ్వాలి కాదు సార్ రేపు మీరు కన్ఫ్యూజ్ అవద్దు నాకు టెన్షన్ తీసుకురావద్దు బయలుదేరండి బాబు టెన్షన్ టెన్షన్ ఇతరు నీతో వస్తే ఇక్కడ చేసు రాసేదేవరయ్యా అక్కడ మా సినిమా మాటలు ఎవరు రాస్తారండి అసలు నువ్వు ఎవరి కోసం వచ్చావు బరువు మాటల సినిమా రైటర్ కోసం ఇతరు సినిమా రైటర్ కాదయ్యా మా స్టేషన్ లో రైటర్ టెన్షన్ మీద టెన్షన్ మరి మా టెన్షన్ టెన్షన్ ఇదిగో పేపర్ నా పెరిగిపోతుంది అతను వదిలేయండి బాబు నువ్వేమో కవి అంటున్నావు మరి అతని చేత కలం లేదయ్యా కత్తుంది ఉందా అతనే మా కవి కత్తి లాంటి మాటలు రాస్తాడు తొందరగా వదిలేయండి బాబు షూటింగ్ అయిపోతావు నాకు టెన్షన్ పెరిగిపోతుంది టెన్షన్ మీ టెన్షన్ నమస్కారం ఏ వన్ ఏంటి కదా సార్ అర్థం చేసుకోని అర్జెంట్ గా బయలుదేరే బాబు అక్కడ సీన్ రాయాలి నేనంటే సీన్ అండి నన్ను ఎవరు అనుకుంటున్నారు ఓహో హాస్య బ్రహ్మ మాటలతో హాస్యాలు అడకండి పాత్రలతో ఆడండి ఏమిటా టెన్షన్ చూపు నేనండి టెన్షన్ ప్రొడక్షన్ మేనేజర్ అని రెండు బాబు తొందరగా స్టార్ట్ చేయండి అసలే సంపు అవసరీ కాలిపోతుందండి ఏమయ్యా ఫైట్ మాస్టర్ సూపర్ సూపర్ అయినా ఏం చేద్దాం

నన్ను ఎవరో అనుకుని తీసుకొచ్చారు మీరు బా మా టాకా రా మామా కాను కాను తుమ్మ బొంగను కాదు జయకుష్తాను మా అమ్మకు ఒకటే కొడుకుని ఆ అయ్యా బాబో టెన్షన్ ఇక్కడ పెరిగి మరి మా బామా కాడా బరువు మాటల కా బా స్టేషన్లో ఉన్నాడు ఆ స్టేషన్ అంటే పోలీస్ స్టేషన్ ఎక్కా ఎక్కడ పోలీస్ స్టేషన్ పోలీస్ ఎక్కడ పోలీసు పోలిస్తా

నా నాకేం తెలియదండి నన్ను పోలీసులు పట్టించకండి నేను కబిరి కాదు నాకు జోకులు తెలియవు నన్ను వదిలేయండి అమ్ము నువ్వు బాగా దొరికాను మాస్టర్ ఇతర మా ప్రాబ్లం డూ సార్ హీరో వేసిన డ్రెస్ వేరు ఇతర వేసిన డ్రెస్ వేరు సార్ అయినా సరే హీరోను మార్చేస్తా డూపును మార్చను బాబు మొత్తాన్ని నా ఫిల్మ్ కాపాడా బాబు అసలే స్లంపు అసలు నిన్ను చూస్తుంటే స్లంపు లేని హీరో లాగున్నావు ఇక్కడ నుంచి మా దగ్గరే ఉండిపో బాబు ఇక్కడ నాకెవరూ తెలియదండి నేను సూపర్ మాస్టర్ పోరాటములు పోరాటములు ఏం పంచదార చిలక ఏం కావాలి నువ్వేమడిగినా ఇస్తాను ఈ పండు కావాలా బాగా పండింది తీసుకో తీసుకోరం కచ కది కవి కపే కడ కథ కావా ఇదే నీతో వచ్చింది కా భాషతో కుదిపేస్తావు మామూలుగా చెప్పు ఈ ఉత్తరం చదివి పెట్టవా ఎవరు ఎవరికి రాసింది జయకృష్ణ వాళ్ళ అమ్మకి రాశాడు నేను టపాతం దగ్గర లాగేసుకున్నాను నా గురించి ఏ రాశాడో చెప్పవా ఏం నవ్వుతున్నావు వాడు సినిమాల్లో డూప్ గా చేరానట నా గురించి ఏవరాశాడు చెప్పవా నీ గురించి ఒక్కక్షరం ఒక్క రాయలేదు అయినా పట్నం వెళ్ళిన వాడి గురించి ఆలోచన ఎందుకు పల్లెటూరు వచ్చిన నా గురించి ఆలోచించక సార్లే